బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము భగవంతుడు చెప్పినటువంటి మహావాక్యాల ఆధారంగా ఆధ్యాత్మిక జ్ఞాన చింతన అనేది చేద్దాము. ఈ రోజుల్లో చాలామందికి ఒక అనుమానం ఉంటుంది, మేము చాలా పూజలు చేస్తున్నాము, భక్తి చేస్తున్నాము, మాకెందుకు ఈ కష్టాలు, మాకెందుకు ఈ అనారోగ్యం వచ్చింది అని. అనారోగ్యం తెచ్చుకునే ఆహారపు అలవాట్లు గుర్తు ఉండవు. అయినా కర్మను భరించటానికి శక్తిని కోరుకోవాలి, అది వదిలించుకునే దానికే పుట్టామను గుర్తుంచుకోవాలి. మన తల్లిదండ్రులు భాగస్వామి, మన పిల్లలు, పరిసరాలు అన్నీ చూస్తూ ఉంటూ ఉంటే మనకు ఎలాంటి కర్మ చేసుకొని పుట్టి ఉన్నామో ఎవరు చెప్పడానికి అర్థమైపోతుంది, ఎవరు చెప్పకుండానే అర్థమైపోతుంది. ఎలాంటి కర్మలు చేసుకొని ఇప్పుడు పుట్టి ఇలా అనుభవిస్తున్నాము అంటే దీనికి ఎవరు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఎంత కష్టాల్లో కూడా మళ్ళీ తప్పు చేయకుండా ఉంచమని కోరాలి, మళ్ళీ పాపకర్మలు చేయకుండా ఉంచమని భగవంతుణ్ణి కృతజ్ఞతతో నమస్కారం చెయ్యాలి. కష్టాన్ని దాటించే నావలాగా మరి భగవంతుణ్ణి తోడుగా రమ్మనమని కోరాలి. కానీ కష్టమే రాకూడదు అంటే నువ్వు అంత పుణ్యం చేసి ఉంటే నీకు జన్మ అనేది అసలు ఉండేదే కాదు, ఈ భూమి మీద పుట్టవు. అంటే రుణం తీర్చుకోవటానికి మరి వచ్చేవాడి కాదు కదా. దేవుడైతే కర్మ భూమిలో పుట్టి కష్టాలు తప్పించుకోలేదు. దేవుడైనా సరే, రాముడైనా కృష్ణుడైనా దాటలేని కష్టం అంటూ ఏదీ లేదు. మనము పట్టించుకుంటే కష్టం, దాని గురించి ఆలోచించడం మానేసి చేయాల్సిన కర్తవ్యం చేసుకుంటూ పోవాలి. అనుభవించే కొద్దీ ఆస్తులే కాదు, కష్టాలు కూడా కరిగిపోతాయి. మనందరం ఎన్నో కష్టాలు చెప్పుకుంటూ ఉంటాము. గయ్యాళి భార్య, నువ్వు చేసుకున్న కర్మ, బాధ్యత లేని భర్త, నువ్వు చేసుకున్న పూజ పుణ్యం, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని అంటే బిడ్డలు మీరు చేసిన రుణాలు దానాలు ఫలితమే కదా. తల్లిదండ్రులు నువ్వు చేసిన ఆధ్యాత్మిక ధర్మ కార్యాలకు ఫలితం. ఈ జన్మలో ఈ తల్లిదండ్రులు, పోయిన జన్మలో ఇంకో తల్లిదండ్రులు. ఏ తల్లిదండ్రుల్ని నువ్వు మరి కోపగిస్తావు, ఏ తల్లిదండ్రులు తప్పు పడతావు? వృత్తి, వ్యాపారము, స్నేహము ఇవన్నీ నీకున్న భూత దయ రుణాను బంధాలే. కనుక నువ్వు ఎవరిని నిందించటానికి అవకాశం లేదు. ఎందుకంటే కోపంతో ఒక మాట అయితే అందరూ అంటాం, నా కర్మ కొద్దీ దొరికావురా అని. అది నిజమే కదా. మన పుణ్య పాప కర్మలు మనల్ని బాధించి కర్మ నుండి ఆ పాపం నుండి విముక్తి కలిగిస్తుంది. మన పాపాల రూపం వీళ్ళ రూపంలో ఉంది, మన పుణ్యం వీరి రూపంలో ఉంది. వాళ్ళను భరించే శక్తి భగవంతుడిని కోరుకోవాలి. అంతేగాని నిత్యం నామజపంతో కొత్తగా ఏ పాప కర్మలు చేయకుండా జీవితాన్ని ఉన్నంతలో ఉన్నతంగా జీవించాలి అని భగవంతుణ్ణి కోరుకోవాలి.
చేతనైతే సహాయం చేయాలి. ఒకరికి సహాయం చేయకపోయినా ఒకరికి ద్రోహం చేయకూడదు. ఒకరి గురించి మంచి చెప్పకపోయినా చెడు ప్రచారం చేయకూడదు. అసూయ, అహంకారం చాలా ప్రమాదం. అవి మనకు బద్ధ శత్రువులు. వాటిని వదిలేయటం మంచిది. ఒకరు కుబేరుడిగా భోగాలు అనుభవిస్తాడు అంటే అది వారి గత జన్మ ఉపాసన పుణ్య ఫలితం. దేనికైనా ఫలితం ఉంటుంది, అది పొందాల్సిందే. అయితే మనము ఏది మూట కట్టుకొని పోలేం కదా. అయితే మనము మన పుణ్య ఖాతానే తీసుకొని వెళ్తామన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఒకరోజు రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక శిష్యుడు వచ్చి ఇలా అడిగాడు, గురువుగారు అసలు భగవంతుని చూడటం ఎలా అని. దానికి రామకృష్ణుడు ఇలా చెప్పారు. ఒక ఊరిలో ఒక సాధువు ఉండేవాడు. ఒంటి మీద చొక్కా లేకుండా నిరంతరం పరబ్రహ్మతో రమిస్తూ ఉండేవాడు. ఎవరైనా భిక్ష పెడితే తింటూ ఉండేవాడు. ఒకరోజు ఒక గృహస్థుడు అతని కొంచెం చక్కెర పొంగలి పెట్టాడు. దాన్ని తీసుకుని రోడ్డు చివరన ఆకలితో ఉన్న ఒక కుక్క ప్రక్కనే కూర్చొని దానికి ఒక ముద్ద నోట్లో పెట్టి తనకు ముద్ద తినేవాడు. ఈ తంతు చూసి దారిని పోయినా ఆయన పక్క పక్క నవ్వుకునేవారు. వారిని చూసి ఆ సాధువు ఇలా చెప్పాడు, ఎందుకు నవ్వుతున్నారు మీరు అని. ఈ కుక్కలో ఉన్నది విష్ణువే, నాలో ఉన్నది విష్ణువే, నేను తినే పదార్థము విష్ణువే. విష్ణువు విష్ణువుని తింటున్నాడు, విష్ణువుని పెడుతున్నాడు, మీరెందుకు నవ్వుతున్నారు అన్నారు. విష్ణు అని నువ్వే వారిలో కూడా భగవంతుని చూశాడు ఆ సాధువు అన్నాడు. కాబట్టి అర్థమైందా, భగవంతుడు ఎక్కడ ఉంటాడో అన్ని జీవుల యందు పరమాత్మ ఉంటాడు. పరమాత్మని యొక్క అంశే కదా పరబ్రహ్మను జీవులందరూ చూడటమే నిజమైనటువంటి జ్ఞానం. అలా అన్ని జీవుల్లో పరమాత్మను చూడలేకపోవటమే మాయ అని జ్ఞానబోధ చేసి పంపించాడు. ఇది జ్ఞానం అంటే. ఎందుకు అంటే మనము ప్రతి ఒక్కరి దగ్గర కూడా నేర్చుకోవాల్సింది ఉంటుంది. కాకి కూడా అద్వైతాన్ని నేర్పుతుంది. ఎలాగో ఒకసారి చూడండి. ఒకసారి భక్తుడు ఒకడు ఒక స్వామి దగ్గరికి వెళ్ళి, మహాలయంలో మనం కాకులకు ఆహారం ఎందుకు పెడతాం స్వామి అని అడిగాడు. మన పూర్వీకులు కాకులుగా మారారా? అయితే అంతటి అల్ప పక్షిగా ఎందుకు మారారు? ఏదైనా పెద్ద స్థాయిలో ఉన్న పక్షిగా ఎందుకు మారలేదు అని అడిగాడు. స్వామివారు ఒకసారి నవ్వి, మరి తన కాకిని కాకా అని పిలుస్తూ ఉంటారు తమిళంలో అని అన్నాడు. ఇక దేన్నైనా ఏదైనా ప్రాణిని మనం అవి చేసే శబ్దాలతో పిలుస్తూ ఉంటాం. పిల్లిని మ్యావ్ అని, చిలకలను కీకి అంటాయి కాబట్టి వాటిని కీకి అని పిలుస్తూ ఉంటాం. లేదా కాకిని దాని అరుపుతో పిలుస్తాము. అదే దాని యొక్క ప్రత్యేకత. కా అంటే కపాత్తు కాపాడు, రక్షించు అని అర్థం. కనుక నువ్వు కాకికి ఆహారం పెట్టి కా కా అని పిలిస్తే కాపాడు కాపాడు అని పితృదేవతలను అడిగినట్టే. కాకులు విరివిగా ఉంటాయి, ఏది పడితే అది తింటాయి. కాబట్టి కాకి నీవు అల్ప పక్షి అంటున్నావు. కాకి ఎంత గొప్పదో ఇప్పుడు చెప్తాను విను అని అన్నాడు. బ్రహ్మ ముహూర్తంలో లేస్తుంది కాకి అని కా కా అని అరిచి నిన్ను నిద్ర లేపుతుంది. ఒక్కోసారి కోళ్ళు సరిగ్గా సమయానికి లెగవు, కానీ కాకి సరైన సమయానికి లేస్తుంది. కానీ కాకా అని అరుస్తూ నీ జపానికి సరైన సమయమును బ్రహ్మ ముహూర్తంలో నిన్ను నిద్ర లేపుతుంది. అది పూజకు సరైన నిర్దేశం, అవునా కాదా అని అన్నాడు. అంతేకాదు, దానికి ఆహారం దొరికితే ఇతరుల కాకులను పిలుస్తుంది. ఆహారాన్ని పంచుకొని తినండి అని మనకు తెలిపే వేరే ప్రాణుల్లో కనపడని ఒక ప్రత్యేక లక్షణం కాకికి ఉంది. మరలా సాయంత్రం నిద్రకు ఉపక్రమించే ముందు మరలా కాకా అంటుంది. ఆ రోజు జరిగిన అన్ని విషయాలను భగవంతుడికి కృతజ్ఞతగా చెప్పేసి పూర్తి చేసే. కాకులు సూర్యాస్తమం తర్వాత ఏమీ తినవు. ఇది శాస్త్రంలో చెప్పిన ఉత్తమమైన విషయం కూడా. అది ఎంత మంచిగా పాటిస్తుందో చూడు. ఇక నాకు తెలిసి కాకి అల్ప ప్రాణి కాదు, అది మనకు ఎంతో నేర్పుతుంది. అందుకే పితృదేవతలు కాకి రూపంలో వస్తారు అనే మరొక విషయం కూడా ఉంది. కేవలం మహాలయంలోనే కాదు, ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టు. కాకి మనకు అద్వైతాన్ని కూడా నేర్పుతుంది. నువ్వు పెట్టిన ఆహారాన్ని చూడగానే కాకి ఎంతో సంతోషపడి ఆ ఆహారాన్ని స్వీకరిస్తుంది. అది తినటం చూడటం వల్ల నువ్వు కూడా ఆనందాన్ని పొందుతావు. కనుక ఇద్దరూ ఆనందంగా ఉంటారు. ఇద్దరు భగవత్ స్వరూపాలే అని తెలిపారు. ఇది వినగానే ఆ భక్తుడు అక్కడున్న వారందరూ స్వామివారికి నమస్కారం చేసి ఒక్కసారి జై జై శంకర హరహర మహాదేవ అని పెద్దగా వెళ్ళిపోయారు. ఇలాగ అద్భుతమైన విశ్లేషణను మనందరం కూడా పాటించి మన యొక్క పూర్వీకుల ఆశీర్వాదాలు పొందాలి అని మరి అపార కరుణా సింధువు జ్ఞాన పదం శాంతి రూపేణ అని కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది అద్వైతము ఏంటి అని కూడా గ్రహించాలి. ఎందుకంటే భక్తుడికి భగవంతునిపై విశ్వాసం ఎలా ఉండాలి అని ఒక వ్యక్తి తన కొడుకుతో ఇంటికి తిరిగి వస్తుండగా వారు సముద్రంలో ఓ పడవలో ఉన్నారు. అకస్మాత్తుగా పెద్ద తుఫాను వచ్చింది. తండ్రి యోధుడు ప్రశాంతంగా ఉన్నాడు, కానీ కొడుకు చాలా భయపడ్డాడు. దాదాపు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. వారిద్దరూ వెళ్తున్న పడవ చాలా చిన్నది. తుఫాను తీవ్రంగా ఉంది. ఏ క్షణంలో అయినా పడవ మునిగిపోయే అవకాశం ఉంది. కొడుకు ఎంత భయపడుతున్నాడో తండ్రి అంత మౌనంగా ఏమీ జరగనట్లుగా ప్రశాంతంగా నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కొడుకు వణికిపోతూ తండ్రితో ఇలా అన్నాడు, భయం లేదా?
ఇదే మన జీవితంలో చివరి క్షణం కావచ్చు. మనం ఒడ్డుకు చేరుకునేలా కనిపించటం లేదు. ఈ క్షణంలో ఏదైనా జరగవచ్చు. ఒడ్డుకు ఎలాగా? ఈ క్షణంలో ఏదైనా అద్భుతం మాత్రమే మనల్ని రక్షించగలదు, లేదంటే మనం చనిపోతాం అని అన్నాడు. కెరటాలు బలంగా పడవపై కొట్టడంతో ఒక్కసారిగా నీకు భయం వెయ్యట్లేదా అని అరిచాడు. కొడుకు అరుపులు విన్న తండ్రి నవ్వుతూ తన కోశం లోంచి కత్తిని తీశాడు. ఇప్పుడు కొడుకు మరింత కంగారు పడ్డాడు. తండ్రి ఏం చేస్తున్నాడు అని అనుకున్నాడు. తండ్రి ఆ కత్తిని కుమారుడు మెడకి అతి దగ్గరగా తీసుకొచ్చి చాలా బిగ్గరగా కత్తి మెడ మధ్య కేవలం వెంట్రుక వాసి అన్నంత మాత్రమే మిగిలి ఉంది. కత్తి దాదాపు అతని మెడకు తాకింది. ఇప్పుడు భయం కలగటం లేదా అని అడిగాడు తండ్రి. కొడుకు నవ్వటం మొదలుపెట్టి, నాకెందుకు భయపడాలి? నువ్వు నా తండ్రివి, కత్తి నీ చేతిలో ఉంది, నువ్వు నన్ను ఎప్పటికీ బాధించవని నాకు తెలుసు, చంపవు అని నాకు తెలుసు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు అన్నాడు. తండ్రి ఆ కత్తిని వెనక పెట్టి, ఇదే నా సమాధానం కుమార, భగవంతుడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఈ తుఫాను ఆయన చేతిలో ఉందని నాకు తెలుసు, కాబట్టి ఏది జరగబోయినా అది మన మంచికే, మనకు మనుగడ ఉన్నా మంచిదే లేకున్నా మంచిదే, ప్రతిదీ ఆయన చేతిలోనే ఉంది, ఆయన తప్పు చెయ్యడు అన్నాడు. భగవంతునిపై నమ్మకాన్ని వృద్ధి చేసుకోవాలి. అది మన సమస్త జీవితాన్ని మార్చగలదు. పూర్తిగా విశ్వసించాలి. ఎందుకంటే సంశయ బుద్ధి వినశ్యంతి, నిశ్చయ బుద్ధి విజయంతి అని అన్నారు కదా. కాబట్టి పరమాత్మ పైన మరి పూర్తిగా నిశ్చయం ఉంటే పరమాత్మ విజయం మనకు చేకూరుస్తాడు. అందుకని జ్ఞానంలో మనము తెలుసుకోవాల్సింది మరి భగవంతుడు అంటే ఏమిటి అని ఏదో జ్ఞానం చెప్పడం, ఉపోద్ఘాతాలు చెప్పడం కాదు. చాలామంది అనుకుంటారు భగవంతుడు అంటే కోరికలు తీర్చేవాడు అంటారు. ఆయన అంటే నాకు చాలా ఇష్టం అండి, భజన చేస్తానండి. ఇది చాలామందికి తెలిసిన భగవతత్వమే. అర్థం తెలీదు. కోరిక తీరింది, ఇష్టం పెరిగింది, ఆయన్ని పట్టుకున్నాను, అంతకు మించి అర్థం పర్థం లేదు అని అంటారు. ఇష్టం అంటే వారి గురించి తెలుసుకోవటం. భగవంతుడు అంటే ఏమిటో తెలుసుకుంటే నువ్వు భగవంతుడు అయిపోతావు, అంతే తప్ప ఏ కోరిక కావాలంటే అది తీర్చేవాడు కాదు. ఆయన గురించి విచారణ చెయ్యాలి. కాకపోతే కోరిక కోసం భక్తులు తప్ప తప్పు అర్థం చేసుకోవటానికి కాదు, ఎవరైనా అర్థం చెప్తున్నా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనంతట మనం తలుపులు మూసేస్తే సూర్యుడు కిరణాలు మనకి చేరవు. తలుపు తెరవండి, కిరణాలు ప్రసరింప చెయ్యండి అని సూర్యుడు చెప్పడు. ఎంతవరకు కోరిక తెర అడ్డు తొలుగుతుందో అంతవరకు భగవంతుణ్ణి ఆస్వాదించలేము. పరమాత్మని ఎందుకు తెలుసుకోవాలి అని చాలామంది అంటారు. పరమాత్మ ఆధారమై ఉన్నాడు. పరమాత్మ వలన ఏర్పడిందే పరమాత్మ చేత నిర్వహించబడుతుంది. పరమాత్మయే ప్రపంచమై ఉన్నాడు. ఎలా? సముద్రం పైన కెరటాలు ఉన్నాయి, సముద్రం వలన కెరటాలు ఉన్నాయి, సముద్రం చేత కెరటాలు ఉన్నాయి, సముద్రమే కెరటం. మనం కెరటం కెరటం అంటున్నాం కదా, సముద్రంలోని జలం సముద్రమే జలం కదా. మన ప్రత్యేక దృష్టితో కెరటం చూస్తున్నాం కనుక పైకి లేచింది, ఇంతసేపు ఉంది అంటున్నాం. సముద్ర జలం తప్ప కెరటంలో అన్యమైన జలం ఉందా లేదా? అంటే జలమే కెరటంలాగా లేచింది, జలమే ప్రవహిస్తుంది, కెరటంలాగా కింద పడిపోయింది. అలాగే ఈ సృష్టి యావత్తు భగవంతుడు ఉన్నాడు, అన్యమైనది ఏదీ లేదు. పరమాత్మ యందు పరమాత్మ వల్ల పరమాత్మ చేత జరపబడుతున్న ప్రపంచం పరమాత్మ యొక్క స్వరూపమే. పరమాత్మను తెలుసుకుంటే ఆయన జ్ఞానం మనకు అర్థమవుతుంది. పరమాత్మ ఏమంటారు? ఇచ్చా మాత్రం అవిద్యగా కండి, ఆత్మస్వరూపంలో ఉండి కర్మయోగిగా ఉండి పురుషార్థం చేయండి. కామ క్రోధ లోభ మోహ విషయ వికారాలను త్యజించి భగవత్ ప్రాప్తిని పొందండి. మోక్షాన్ని పొందటం కోసమే నేను మీకు మానవ జన్మను ఇచ్చాను అని అంటారు. మరి చాలామంది అంటారు వాంఛలు కోరికలు ఎలా తగ్గించుకోవాలి అని. ఇంద్రియాలు ఉన్నవన్నీ ఇష్టం వచ్చినట్లు ఉపయోగించకూడదు. ఇష్టం వచ్చిన పదార్థాలంతా మింగకూడదు. ఆకలి కోసం అన్నం తినాలి, రుచి కోసం కాదు అని మనకు చెప్తూనే ఉన్నారు. దేహతత్వం అన్న పానీయాలపైన ఆధారపడి ఉంటుంది. ఆకలనే రోగానికి అన్నం మందు, చేదు మందు మలేరియాను తగ్గిస్తుంది. చేదు మందు వద్దు, తీపి మందు కావాలంటం కూడా తప్పు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీపి మందు కావాలంటే ఎట్లా? రోగ నివారణ కావాలి. అదే రీతి ఆహారం సాత్వికమైనదిగా ఉండాలి. దేహ రక్షణకు ఆహారం, శీత నివారణకు వస్త్రము, చలి తగ్గించుకోవటానికి వస్త్రాన్ని కప్పుకోవాలి. ఆకలి విరివిగా పెంచుకోకూడదు. కోరికలు పెరిగిన కొద్దీ మనము బందీకృతము అయిపోతూ ఉంటాము. ఇంద్రియాలు కేవలం కృత్రిమైనవి. గడియారంకి ఇస్తే నడిచినట్లు మనసులో కూడా కోరికలు పెంచుకుంటున్నప్పుడు మరి ఇంద్రియాలు తిరుగుతూనే ఉంటూ ఉంటాయి. ఇవి ఇనుప రజను ముక్కలు వంటివి. అయస్కాంతంను చూడగానే అటువైపు కదులుతూ ఉంటూ ఉంటాయి. నిజానికి చైతన్యం అయస్కాంతంతో ఉంది కానీ ఇనుప మొక్కలతో లేదు. మనసే అయస్కాంతం. మనమే జాగ్రత్త స్వప్న సుసుప్తావస్థలో పనిచేస్తూ ఉంటూ ఉంటాం. కానీ కారణ స్థితిలో మాత్రం మనసు శూన్యమైపోతుంది. కారణ స్థితియే సమాధి స్థితి. భగవంతుణ్ణి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే మరి ఏ చింత ఉండనే ఉండదు. అన్ని కోరికలు అణిగిపోతాయి. కోరికలు అణిగినప్పుడే ఆనందం కలుగుతుంది. మనసున్నంత వరకు దుఃఖం తప్పదు. మనసు అదుపులో ఆధీనంలో పెట్టినప్పుడే కొంతవరకు సంతోషం కలుగుతుంది. ఆశలను తగ్గించుకోండి. ఆశలను తగ్గించుకోవటానికి పనులు ఎక్కువగా చేయాలి. తిని కూర్చోవటం వలన మనసు విచ్చలవిడిగా సంచరిస్తుంది. ఆడుకోవాలి, పాడుకోవాలి. ఈ విధంగా పనులు చేస్తూ ఉంటే మనసుని ప్రవేశపెడితే వాంఛలు తగ్గిపోతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానం చెప్పిస్తూ ఉంటారు. మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి.